హలో అండి. నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరెలా ఉన్నారో కామెంట్‌లో షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి hair pack video అయితే ఈరోజు చూపిస్తున్నాను. దీనికోసం నేను ఒక బౌల్ తీసుకొని రాత్రేనండి, ఉదయం మనం స్నానం చేయాలి అనుకుంటే రాత్ర ఒక 2-3 టేబుల్ స్పూన్స్ మెంతులైతే నానబెట్టుకోవాలి. మెంతులైతే మెయిన్ అసలు. ప్రతి hair pack వీడియోలో నేను మెంతులైతే యాడ్ చేసుకుంటాను. నేను వారానికి 2-3 ప్యాక్స్ అయితే నేను పెట్టుకుంటా. ప్రతి దాంట్లో మెంతులైతే కామన్. అవి 2-3 టేబుల్ స్పూన్ యాడ్ చేసిన తర్వాత ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఈరోజు ప్యాక్‌లో అవిసె గింజలు మాట. అవిసె గింజలు మన హెయిర్‌కి చాలా మంచిది. ఇంకా మాటలు లేవు. 100కి 100 పాయింట్స్ ఇవ్వచ్చు. దీనిలో అవిసె గింజల్ని నేను పొడి చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర పొడి లేకపోతే డైరెక్ట్‌గానే యాడ్ చేసుకోవచ్చు. డైరెక్ట్‌గా యాడ్ చేస్తే అంత జిగుటుదనం రాదు. ఇలా పొడి అయితే కొంచెం జిగుటుదనం ఎక్కువగా వస్తది మాట. రాత్రంతా వాటర్ వేసి నానబెట్టేసి రాత్రంతా నానిన తర్వాత ఉదయం అయ్యేసరికి ఇలా జెల్లీలాగా ఫామ్ అయిపోద్ది మాట. ఇలా జెల్లీలాగా ఫామ్ అయిపోయిన దాన్ని ఒక మిక్సీ జార్‌లో తీసుకుంటాం. దీనిలో వేరేగా కూడా చేస్తారన్నమాట. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. దీని వాటర్ అబ్జర్వ్ చేసి అందులో కోకోనట్ ఆయిల్ కలిపేసి రాసుకొని మళ్ళీ దాన్ని ప్యాక్ వేసుకుంటారు. అది ఇంకా బాగుంటుంది. అది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. ఇప్పుడైతే అది ఒక మిక్సీ జార్‌లో తీసుకొని అవిసె గింజలు, మెంతులు వాటర్‌తో సహా అందులో 2-3 టేబుల్ స్పూన్ అయితే నేను పెరుగు యాడ్ చేసుకున్నాను. పెరుగు మన తలకి చాలా మంచిది. మన చల్లగా ఈ వేసవికాలంలో హెయిర్ అనేది చాలా తల చాలా చల్లగా ఉంటుంది. తర్వాత వచ్చేసి కరివేపాకు మన దగ్గర ఎంత ఉంటే అంత యాడ్ చేసుకోండి. కరివేపాకు వల్ల హెయిర్ గ్రోతింగ్ అనేది చాలా బాగుంటుంది. మనం తినే ఫుడ్‌లో కూడా కరివేపాకు యాడ్ చేసుకోవడం, అవిసె గింజల పొడి చేసుకొని తినడం వల్ల హెయిర్ లాస్ అనేది అస్సలు ఉండదు. ఇది బాగా పేస్ట్ చేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని మనం హెయిర్‌కి ఏ థిక్‌నెస్ ఫామ్‌లో కావాలంటే ఆ ఫామ్‌లో తయారు చేసుకొని మన హెయిర్‌కి పట్టించేయడమే. మనకి ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళ చేత పట్టించుకోండి. చూడండి ఇంత మెత్తగా సాఫ్ట్‌గా అయిపోవాలన్నమాట. పట్టించుకోండి. నా దగ్గర అయితే అంత అవైలబుల్‌గా ఎవరు లేరు కాబట్టి నేనే పెట్టుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఇది పెట్టుకుంటాం కదా, అప్పుడు మాత్రం డెఫినెట్‌గా మీరు షాంపూతో మైల్డ్ షాంపూ ఏది ఉంటే అది దాంతో చేయండి. ఎందుకంటే ఇది కొంచెం జిడ్డుగా ఫామ్ అవుతుంది కదా, మళ్ళీ హెయిర్ అనేది జిడ్డుగా అయిపోద్ది. సో షాంపూ పెరుగు వేసుకున్నాం కాబట్టి జిడ్డుగా అయిపోద్ది అన్నమాట. అందుకోసమే మీరు షాంపూ పెట్టుకోండి. ఆ రోజు హోలీ మాట, నేను హోలీ రోజు చేసుకుంటున్నాను. చూడండి మీరు, నేనే నమ్మలేకపోయాను అనమాట. హెడ్ బాత్ చేసిన తర్వాత ఉంది అండి హెయిర్ సూపర్ అంటే సూపర్ మాట. ఇది ఎండిన తర్వాత మనకి ఒక అట్టలా తయారైపోద్ది. అట్టలా తయారైపోవడం వల్ల మనం అందుకే 5 నిమిషాలు నానబెట్టేసి స్నానం చేయాలన్నమాట. అప్పుడు బాగా వదిలేస్తుంది. ఇలా పైకి కట్టేసుకొని మన అంత పనంతా చేసుకున్న తర్వాత మన హెడ్ బాత్ చేసేయడమే.
చూడండి, హెయిర్ అనేది అసలు మామూలుగా లేదు.
ఆవిపోతుంది చూడే.
ఒక మంచి షైనీ లుక్, ఒక సాఫ్ట్నెస్, అసలు నాకే నమ్మాలనిపించలేదు అనమాట, అలా ఉంది. నా హెయిర్ కొంచెం రఫ్గా ఉంటుంది. ఇది పెట్టిన తర్వాత అబ్బా ఎంత సిల్కీగా తయారైందో. నెక్స్ట్ ఈ కరివేపాకు గట్టు నేను యాడ్ చేయటం వల్ల హెయిర్ ఫాల్ కూడా అంతే, ఒక 6-7 హెయిర్ మాత్రమే వస్తుంది కానీ అస్సలు ఎక్కువ అనేది రావట్లేదు. నాకే ఆశ్చర్యం అనిపించింది, ఇంత సిల్కీ హెయిరా అని చెప్పేసి. డెఫినెట్గా మీరు ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. వారానికి ఒక 2 సార్లు మీరు పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.